ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున పోటీ చేసేదెవరు? వైసీపీ రెబల్ ఎమ్మెల్యే ఆనంతో పాటు టీడీపీ మాజీ ఎమ్మెల్యే కురుకొండ పోటీకి సర్వం సిద్ధం చేసుకుంటున్నారు. ఇంతకు ఇక్కడి నుంచి ఎవరు పోటీ చేస్తారన్న అంశం క్యాడర్ని గందరగోళపరుస్తోంది.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి రాజకీయాల్లో ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. Y C P rebel M L A Anam Ramanarayana Reddy తొలుత ఆత్మకూరు నియోజకవర్గంపై కన్నేశారు. తరచూ నియోజకవర్గంలో పర్యటించి పరిస్థితిని అధ్యయనం చేశారు ఆనం. పరిస్థితి సానుకూలంగా లేకపోవడంతో వెంకటగిరిపై ఫోకస్ పెట్టారు ఎమ్మెల్యే. మండల పరిషత్ సమావేశాలతో పాటు వివిధ కార్యక్రమాలకు హాజరవుతూ ప్రజలకు చేరువయ్యేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు ఆనం. ఇటీవల వెంకటగిరిలో టీడీపీ అధినేత చంద్రబాబు నిర్వహించిన బహిరంగ సభకు ఆనం హాజరయ్యారు. ఈ సభలో ఇతర నేతల కంటే ఆనంకు చంద్రబాబు ప్రాధాన్యం ఇచ్చారు. అప్పటి నుంచి వెంకటగిరిపై మరింత దృష్టి సారించారు రామనారాయణ రెడ్డి. నేతలతో సమావేశమవుతూ వచ్చే ఎన్నికల్లో తాను వెంకటగిరి నుంచి పోటీ చేస్తానని చెబుతున్నారు. ఏ పార్టీ తరఫున అనే విషయాన్ని త్వరలోనే వెల్లడిస్తానన్నారు. దీంతో వెంకటగిరి నుంచి పోటీ చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లుగా ఆయన అనుచరులు చెబుతున్నారు. మరోవైపు మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కూడా వచ్చే ఎన్నికల్లో టీడీపీ తరఫున పోటీ చేయాలని భావిస్తున్నారు. ఇప్పటికే ప్రచారాన్ని కూడా ప్రారంభించారు కురుగొండ్ల. తనకు హామీ ఇచ్చారని రామకృష్ణ చెబుతున్నారు. పార్టీ అధికారంలో లేనప్పుడు తాను పూర్తి స్థాయిలో కార్యకలాపాలను నిర్వహించాలని, మొదటి నుంచి పార్టీకి అండగా ఉన్న తనకే టికెట్ వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు మాజీ ఎమ్మెల్యే. ఇద్దరు నేతలు తామే పోటీ చేస్తామని చెబుతుండటంతో టీడీపీ క్యాడర్లో అయోమయం నెలకొంది. వెంకటగిరిపై దృష్టి పెట్టిన ఆనం రామనారాయణ రెడ్డి అక్కడ నేతలతో తరచూ సమావేశాలు నిర్వహిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో తనకు సహకరించాలని అడుగుతున్నారు. ప్రస్తుతం వైసీపీలో ఉన్న నేతలతో కూడా ఆయన చర్చలు జరుపుతూ తనకు మద్దతివ్వాలని కోరుతున్నారు. మరోవైపు మాజీ ఎమ్మెల్యే రామకృష్ణ కూడా టికెట్ కోసం సీనియర్ నేతలతో చర్చలు జరుపుతున్నారు.